Nandyal జిల్లా బురక తీసి ముస్లిం మహిళలకు అవమానపరిచిన వైసీపీ కోఆప్షన్ సభ్యులు శ్రీనివాసరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే byreddy rajasekhar reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణంలోని సాయిబాబాపేటలో రోడ్డు మీద వెళ్తున్న ముస్లిం మహిళలను శ్రీనివాసరెడ్డి బురాక తీసి అవమానించారు. ఇక విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి ఆడపిల్లల జోలికొస్తే సహించలేదని తెలిపారు. ఇక అనంతరం బాధిత మైనార్టీ కుటుంబాన్ని పరామర్శించి ఆడవారి పట్ల అసహ్యంగా ప్రవర్తించే హిజ్రాలుగా మార్చి నగర బహిష్కరణ చేస్తామని తెలిపారు. వైసీపీ పాలనలో ఆడపిల్లలకు భద్రత లేదని అన్నారు. వచ్చే టీడీపీ ప్రభుత్వంలో ఆడపిల్లలకు పూర్తిగా రక్షణ కల్పిస్తామని బైరెడ్డి వెల్లడించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు ముస్లిం పట్ల మహిళలను బురకా తీసి అవమానపరిచిన వైసీపీ కోఆప్షన్ సభ్యులు శ్రీనివాసరెడ్డి.
నేను చట్టపరంగా మిమ్మల్ని ఎక్సిన తర్వాత ఈ రౌడీల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రౌడీల సొత్తా ఈ ఆడపిల్లలు? ఏమనుకుంటున్నారు మీరు? ప్రాంతంలోకి ఏది జరిగినా ఆడపిల్లల మీద ఖచ్చితంగా మీ కథ చేస్తాం చూడు, తీసుకుపోయి మిమ్మల్ని బొంబాయిలోనో యాన్నో ఈ ట్రాన్స్జెండర్ ఆపరేషన్ చేపిస్తాం చూడు, మళ్ళీ ఆడపిల్లల జోలికి పోకుండా. అంటే ట్రాన్స్జెండర్ అంటే తెలుసా మీకు?